జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 107 కుంతి కర్ణుల సంవాదము విందాం. శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుడికి నచ్చచెప్ప చూశాడు, కర్ణుడు వినలేదు. శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళిపోయినాడు. కురు పాండవులకు యుద్ధము జరగడం తథ్యము అని కుంతీమాతకు కూడా తెలుసు. అందుకనే కురు పాండవ యుద్ధాన్ని నివారించాలని ఆ మాత కర్ణుడి వద్దకు వచ్చి కర్ణుడితో మాట్లాడుతుంది. నాయన కర్ణ, నీవు సూతుడివి కాదు, రాకుమారుడివి. నీవు రాధకుమారుడివి కాదు, సూతకుమారుడివి కాదు, నా కుమారుడు నాయన. నాకు వివాహ పూర్వం దూర్వాసో మహర్షి ఇచ్చినటువంటి వరాన్ని నేను తెలియక పరీక్షించాలని చూసి ఆ సూర్యభగవానుడిని అర్చించాను. ఆ సూర్యభగవానుడు వచ్చి నాకు నిన్ను పుట్టునిగా జన్మించజేశాడు. తరువాత నీవు నాకు పుట్టునిగా జన్మించావు. నాకు వరమునిచ్చేటువంటి ఆ దూర్వాసో మహర్షి నాకు పాతివృత్యాన్ని కూడా ఇచ్చాడు. నాకు వివాహానంతరము ఈ పాండవులు పాండురాజు వల్ల కలిగారు. నీవు సూర్యభగవానుడి వల్ల వివాహ పూర్వమే కలిగావు. ధర్మంగా చూస్తే నీవు కూడా పాండవుల్లో ఒకడివే నాయన. ఎందుకు అధర్మంగా ఉండే ఆ దుర్యోధనుడితో కలిసి ఉంటావు? ధర్మంగా ఉండే నీ తమ్ములు పాండవులతో కలిసి ఉండుము. నిన్ను ఆ ధర్మరాజు అతని సోదరులంతా కూడా నిన్ను గౌరవంగా పూజిస్తారు, అన్నవని గౌరవిస్తారు. నేను చెప్పున్నది వాస్తవము అని అంటుంటే తల్లి సూర్యభగవానుడు అక్కడ ప్రత్యక్షమై, కర్ణ, నీ తల్లి కుంతి చెప్పినది అక్షరాల సత్యము నాయన, సత్యం అని చెప్పాడు సూర్యుడు. నీ తల్లి మాటను గౌరవించి నీవు పాండవులలో కలువుము అని కూడా అంటాడు సూర్యభగవానుడు. అలా చెప్పి సూర్యభగవానుడు అదృశ్యమయ్యాడు. కర్ణుడు మాట్లాడుతున్నాడు తల్లితో. తల్లి కుంతి, నీవు నాకు జన్మనిచ్చిన తల్లివని నాకు తెలియను, ఇంతకుముందు తెలుసుకున్నాను, ఇప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు. కానీ నన్ను నీవు కని పొత్తిళ్లతోనే గంగలో విసిరి పారేశావు. నేను ప్రవాహంలో కొట్టుకొని రాగా సూతునికి దొరికి అతని యొక్క సహధర్మచారి అయినటువంటి రాధ నన్ను కన్న తల్లి వలె పెంచి పోషించింది. నా బాల్యములో నా మూత్ర పురీషాదులు తీసి తనకు కొడుకు వలె నన్ను చూసుకున్నది. తన పాలు ఇచ్చి నన్ను పెంచింది.
తదుపరి నన్ను ఆ దుర్యోధనుడు అర్జునుడికి సమానమైనటువంటి వీరుడిగా నన్ను భావించి నన్ను అతనిని హక్కును చేర్చుకున్నాడు. స్నేహితునిగా చేర్చుకొని అతని రాజ్యంలో గల అంగరాజ్యాన్ని నన్ను రాజుగా చేశాడు. సమాజంలో నాకు గౌరవం కల్పించాడు. సాటి రాజుల మధ్య నేను కూడా రాజుగా ఉండగలిగాను. దానికి కారణం సుయోధనుడే. కనుక ఆ సుయోధనుడికి నేను నేడు అన్యాయం చేసి బయటకు రాగలనా? అట్టి ఆ సుయోధనుని ఉప్పు తిని అతనికి అన్యాయం చేయగలనా? నేడు పాండవులు నన్ను అన్నా అని పిలుస్తారని, యుద్ధంలో గెలిస్తే సింహాసనం ఇస్తారని తెలిస్తే మాత్రం నేను ఆ దుర్యోధనుని వీడి రాగలనా? నాకు ఈ ధర్మమా? నేను ఆ పార్థునికి సరైన వీరుడిని అని, పార్థుడిని నేను గెలవగలనని భావిస్తున్నాడు నా రాజు దుర్యోధనుడు. మహాసాగరాన్ని నన్ను తెప్పగా చేసుకొని ఆ సాగరాన్ని దాటాలని భావిస్తున్నాడు ఆ కురుపతి. అతడికి నేను ఈ దశలో ఎలా అన్యాయంగా చేయగలను? అతనికి మోసం చేసి నేను పాండవులలో కలవలేను. అమ్మా కుంతి, నేను నీ కుమారుడిని అని ఎవరికి చెప్పకు. నేను నీకు కృషి వరం వల్ల, సూర్యదేవుని వరప్రభావం వల్ల నీకు జన్మించి ఉండవచ్చును. నా జన్మ పవిత్రమైనదే కావచ్చును. కానీ దానిని బయటికి చెప్పడం వల్ల ఉపయోగం ఏమున్నది? నేను నీకు కుమారుడని తెలిస్తే పాండవులలో నా మీద వేరే అభిప్రాయం కలుగుతుంది. వారి యుద్ధ పటిమలో భేదము రావచ్చు. అలాగనే నేను కూడా వారితో యుద్ధం చేయడంలో భేదము రావచ్చు. మాతా కుంతి, నేను చెప్తున్నాను, నేను పూర్తి పూనికతో అర్జునుడితో యుద్ధం చేస్తాను. గెలిస్తే గెలుస్తాను, మరణిస్తే మరణిస్తాను. కానీ అర్జునుడితో యుద్ధంలో మాత్రము ఎటువంటి తేడా ఉండదు. నాయన కర్ణ, నాకు ఒక పక్క పుత్రవాత్సల్యం మీ అందరిపైన ఉన్నది. ధర్మముతో ఉన్న ఆ పాండవులు చాలా ఇడుపులు పడుతున్నారు, బాధలు అనుభవిస్తూ ఉన్నారు. నాయన కర్ణ, యుద్ధంలో జయాజయములు, జయములు అపజయములు, దైవాధీనములు ఎవరు ముందుగా నిర్ణయించలేరు. కనుక మీలో ఎవరు మరణించినా కూడా నాకు కడుపు కోతయే కదా. అమ్మ పాండవమాత కుంతి, పాండురాజు పట్టమహిషి, మీరు చెప్పినది వాస్తవమే. యుద్ధములో గెలుపు ఓటములు దైవాధీనములు ఎవరూ ముందుగా చెప్పలేరు. కానీ అమ్మ, యుద్ధములో అర్జునుడు తప్ప పాండవులలో ఉన్న ఆ నలుగురు నేను నా చేత చిక్కినా కూడా నేను వారిని సంహరించను. అర్జునుడితో మాత్రం నేను ఎటువంటి భంగము లేకుండా యుద్ధం చేస్తాను. నా యుద్ధం ప్రతిమలో ఎటువంటి మార్పు ఉండదు. అర్జునుడో లేక కర్ణుడో ఒకరే మిగలాలి అనే యుద్ధం చేస్తాను.
అర్జునుడు లోకోత్తర వీరుడు అని నాకు తెలుసు. కానీ నేను అతనిని సంహరించినా అతను నన్ను సంహరించినా కూడా నాకు గౌరవమే. నన్ను ఫల్గునుడు జయిస్తే అర్జునుడు లోకోత్తర వీరుడు అని ప్రపంచానికి తెలుస్తుందిలే తల్లి. కుంతీమాత, లోకులు అన్నట్లుగా నేను నా ప్రభువు దుర్యోధనుడి మెప్పు కోసము అసత్యాలు అధర్మాలు చేశాను, వాస్తవమే. అది పాపమైనా పుణ్యమైనా నేను దానిని భరిస్తాను. నేను నా రాజు గురించి అట్లాంటి పనులు తప్పక చేశాను. కానీ నేటికి కూడా నేను నన్ను నమ్ముకున్న నా కురురాజు దుర్యోధనుడికి నేను మోసగించలేను, బయటికి రాలేను. ఇదే నా నిర్ణయం. అతనికి నేను నమ్మక ద్రోహం చేయలేను. నన్ను ఇంక ఏమీ మీరు అడగవద్దు. కుమార కర్ణ, నీ తమ్ములు ఐదుగురు, నీ మరదలు ద్రౌపది 12 ఏళ్ళు తిండి లేక నిద్ర లేక అరణ్యాలలో చాలా ఇడుములు అనుభవించారు. ఒక సంవత్సరం పొరల ఇంట తలదాచుకున్నారు, ఎన్నో బాధలు పడ్డారు. అందుకే నాకు చాలా బాధ ఉన్నది. అందుకనే వచ్చి నిన్ను కలిశాను నాయన. ధర్మ రక్షణార్థమై వచ్చి నిన్ను కలిశానే కానీ వేరేగా విషయం లేదు నాయన. నాది తప్పే. నేను ఇంతకు ముందే వచ్చి నిన్ను కలిసి ఉండవలసింది నాయన. యుద్ధములో అర్జునుడితో తప్పక యుద్ధం చేస్తానన్నావు. సరే, ఇద్దరు నాకు కుమారులే. అర్జునుడైనా నీవైనా ఎవరు యుద్ధంలో మిగిలినా నాకు సంతోషమే. ఎందుకంటే వీరమరణం వారికి వీరులకు రాజ్యపూజ్యము కదా. నేను అడగకనే చెప్పావు, అర్జునుడు తప్ప ఇతరులు ఎవరిని కూడా నేను యుద్ధంలో నా చేత చిక్కినా కూడా సంహరించనని. ఆ మాటను నువ్వు నిలుపుకొను. కుంతీమాత ఏడుస్తున్నది, అశ్రువులు నేల పాడుతున్నాయి. కర్ణుడు చూశాడు. అమ్మా కుంతి, విచారించకము. నేను ఎన్నడో ధర్మం తప్పాను, ఇంకా మళ్ళా నన్ను ధర్మభ్రష్టుని చేయవద్దు. ధర్మము తప్పక గెలుస్తుంది. ఇప్పటికే నీకు మీ మేనల్లుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పే ఉంటాడు, ధర్మం తప్పక గెలుస్తుందిలే అమ్మా అని తల్లిని సముదాయించాడు కర్ణుడు. ఇక్కడ చాలామంది అనుకున్నట్లుగా కుంతీమాత ఒక ఉత్తమ రాజకన్య, తరువాత రాజ మాత అయింది. ఆమె ఉత్తమ రాజ కాంత, ధర్మం వీడలేదు. ఆమె కర్ణుడిని కలిసి నాకు పుత్రభిక్ష పెట్టు అని అర్థించట్లుగా మనం చాలా సినిమాల్లో చూస్తున్నాం. కానీ అది అవాస్తవము. వ్యాస మహర్షి సంస్కృత భారతంలో కానీ కవిత్రయ మహాభారతం తెలుగులో కానీ అట్లాంటి సంఘటన ఎక్కడా రాసి లేదు. అంటే ద్రౌపది అత్త కుంతి, కుంతి పాండవులకు తల్లి, ధర్మశీలియే. ధర్మము తప్పి వెళ్ళి నా పుత్రులను యుద్ధంలో సంహరింపకము అని కర్ణుడిని ప్రాధేయపడలేదు, కొంగుసాచి అడగలేదు. పాండవులతో కలిసిపోమని అడిగింది ఆమె. యుద్ధం ఆగిపోతుంది అనే ఉద్దేశమే ఆమెలో ఉన్నది. కర్ణుడే అన్నాడు, నేను అర్జునుడితో తప్పక యుద్ధం చేస్తాను, గెలిస్తే అర్జునుడు లేకపోతే నేను, ఎవరు ఒకరే ఉంటాం అన్నాడు. ఇతర పాండవులు నేను యుద్ధంలో సంహరించనని కర్ణుడే చెప్పాడు. చెప్పావు కాబట్టి ఆ మాట తప్పకుండా ఉండు అని మాత్రమే చెప్పింది. కానీ తన కుమారులను యుద్ధంలో సంహరించవద్దు అని కుంతీమాత కర్ణుడిని ప్రాధేయపడలేదు, కొంగు సాచి అడగలేదు. ఎందుకంటే ఆమె వీరవనిత, ఆమె ధర్మం తప్పలేదు. కనుక ప్రేక్షకులు శాస్త్రంలో లేని విషయాలు కొందరు మీత్స్గా చెప్తున్నారు. ఇట్లాంటి మీత్స్ నమ్మవద్దు ఎవరు. వ్యాస మహర్షి ఏం రాశాడు అది ఏ శాస్త్రము, దాన్ని కొంచెంగా అటు ఇటుగా మార్చి రాశారు కవిత్రయము. అయినా కూడా ఎక్కడ కూడా ఇట్లా కుంతీమాత ధర్మం తప్పి మాట్లాడినట్టుగా లేదు. జై శ్రీమన్నారాయణ.